ఒక నార్త్ ఫేసింగ్ ఇల్లు అనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. సో ఎవరైనా మంచి లొకేషన్లో ఇల్లు అనేది తీసుకుందాం, ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది అనుకున్నట్లయితే కనుక ఇది తప్పకుండా మీకు నచ్చుతుంది. సో ఇది 2.5 సెంట్ల కన్నా కొంచెం ఎక్కువగానే వస్తుంది, అంటే మనకి 127 గజాలు అయితే వస్తుంది. సో దీనికి పార్కింగ్ అనేది బయటే వచ్చింది, అంటే కార్ ఏదైనా ఉంటే కనుక బయట పెట్టుకోవచ్చు. పెద్ద ట్రాఫిక్ ఉండే ఏరియా కూడా ఏం కాదు, కార్ అయితే మనం పార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. సో లోపలికి వెళ్దాం, మొత్తం హౌస్ అంతా కూడా చూద్దాము, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ వర్క్ ఎలా చేశారు ఇలా అన్నీ కూడా చెప్తాను. పూర్తి వరకు వీడియో చూడండి. దీనికి ఏంటంటే ఈ మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు కదా, ఇదే కాదు మనకి బయట ఇచ్చిన డోర్లన్నీ కూడా టేకే యూజ్ చేశారు ఇందులోని. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక నార్త్ ఈస్ట్ కార్నర్లో ట్యాప్ పాయింట్ అయితే వస్తుంది. గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చిన రోడ్డు కూడా పెద్ద రోడ్లు వచ్చాయి, 33 అడుగులు రోడ్లు అయితే రావడం జరిగింది. అండ్ ఈ ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ ఉంటుంది. ఇది ఒక 2 అడుగులు అయితే వస్తుంది ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అండ్ ఈ ఫ్రంట్ నార్త్ సైడ్ ఒక 6 అడుగులు అయితే వదిలేశారు. అండ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే వస్తుంది మెట్ల ల్యాండింగ్ కింద. సో తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. And front main door open చేయగానే మనకి ఇక్కడ హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇదంతా కూడా హాల్. ఇది 12 × 10.5 సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ ఇక్కడ చూడండి, ఈస్ట్ సైడ్ కూడా డోర్ వచ్చేసింది, డబల్ డోరు, అది కూడా టేకే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఎదురుగా ఇది టీవీ యూనిట్. ఇది వుడ్ వర్క్ అనేది చేయలేదు, తర్వాత మీకు ఎలా కావాలి ఏంటి అని చెప్తే అవసరం అయితే కనుక చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు. ఇదంతా హాల్. ఇది టేక్ డోర్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇన్వర్టర్ పెట్టుకోవడానికి పాయింట్ కూడా ఇక్కడే ఇచ్చేసారు చూడండి కార్నర్లోని. ఈ ఫ్రంట్ ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారా, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది ఆర్ నార్మల్ ఓపెన్ ప్లేస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూము. అండ్ మధ్యలో వాల్పేపర్ అట్లా తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇది పూజా రూమ్. ఇది ఇలా హాల్ నుంచి ఇలా రాగానే 2 బెడ్రూమ్లు ఉంటాయి. ఇక్కడ పూజా రూమ్ తీసుకున్నారు. సో పూజా రూమ్ ఒకసారి చూపిస్తాను చూసుకోండి. ఇది 3.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 5.9 పొడవు అయితే వస్తుంది. ఇది అంటే మనకి సింపుల్గా ఫ్రీగా కూర్చోవాలంటే ఒక ముగ్గురైనా కూడా కూర్చోవచ్చు ఇందులోని. అండ్ ఈస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. టాప్లో ఫాల్ సీలింగ్ ఇదంతా కూడా చేంజ్ చేశారు. సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ లొకేషన్ వచ్చేసరికి కాకినాడ కొవ్వాడ అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. దగ్గరలో మార్కెట్ ఉంటుంది అండ్ అట్లాగే స్కూల్స్ కూడా ఉంటాయి, కొన్ని ప్రైవేట్ స్కూల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఏదైనా రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి వెళ్ళాలన్నట్లయితే కనుక పావు గంట కూడా పట్టదు మనకి. రోడ్డు కూడా అన్నీ కూడా బాగానే ఉంటాయి, గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, పావు గంట కూడా పట్టదు రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ వీటన్నిటికి వెళ్ళాలన్నా కూడా. అండ్ పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా మహా అయితే ఒక 10 నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్. ఇది ఈ కిచెన్ అంతా కూడా 10.5 × 12 2 సైజులు అయితే ఉంటుంది. ఒక డైనింగ్ టేబుల్ కూడా ఇందులో వేసుకోవచ్చు. స్పేషియస్గానే ఉంది. మీకు వీడియోలో ఎలా కనబడుతున్నా కూడా నేను సైజులు చెప్తున్నాను కాబట్టి దాన్ని బట్టి అయితే అర్థం చేసుకోండి. ఈ పక్కన మనం వాషింగ్ మిషన్ పెట్టుకుంటాం కదా, దానికోసం ప్లేస్ వదిలేశారు వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం. లేదు బట్టలు ఉతుక్కోవడానికైనా కూడా బాగానే ఉంటుంది. ఇంచుమించు ఇది మనకి ఒక 4 అడుగులు వెడల్పు అయితే వచ్చేసింది. ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్ పెట్టినా కూడా మనం ఇక్కడ వర్క్ ఏదైనా చేసుకోవడానికి ఫ్రీగానే ఉంటుంది. 1-9 ఉంటుంది సౌత్ సైడ్. వెస్ట్ సైడ్ కూడా 1-9 ప్లేస్ అయితే ఇచ్చారు. అండ్ ఈ డోర్ కూడా చూసారా, టేక్ డోర్ ఇచ్చారు ఇక్కడ కూడాని. వర్క్ ఒక్కటే తక్కువ దీనికి. వుడ్ వర్క్ చేస్తే హౌస్ అంతా కూడా మనకి మంచి లుక్గా కనబడుతుంది ఇది. అండ్ పెయింటింగ్స్ కూడా ప్రస్తుతానికి సింగిల్ కోటింగే వేశారు వీళ్ళు, డబల్ కోటింగ్ కూడా కాదు. సరే నేను మీకు వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. 7 × 42 ఫ్రెండ్స్, ఇది 127 గజాలు అయితే వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు, కొవ్వాడలో అయితే ఉండడం జరిగింది. చాలామంది ఏరియాలో అడుగుతున్నారు, కొవ్వాడ అని ఇంద్రపాలెం అని ఏరియాలో చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఎవరైనా కొవ్వాడ మెయిన్ అంటే మార్కెట్లకి అండ్ అట్లాగే ఏదన్నా ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్కి ఇలా ఈజీగా ఉండాలనుకున్నట్లయితే తప్పకుండా ఇది మీరైతే తీసుకోవచ్చు. చూసారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 11 9 × 11 సైజులో అయితే ఉంటుంది. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను మీకు పదండి. ఇది 3 10 × 7 4 సైజ్ బాత్రూమ్. ఇది ఇరుగ్గా ఉండడం అట్లయితే ఏముండదు. అండ్ ఫాల్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు. ఇంకా జస్ట్ ఏంటంటే కమోడ్స్ ట్యాప్స్ పెట్టాలంతే. అండ్ టీవీ యూనిట్ కూడా అక్కడ మనం చేయించుకోవచ్చు. ఇక్కడ అలా ఏదైనా బెడ్ వేసుకున్నా కూడా అక్కడ ఫ్రంట్ టీవీ యూనిట్ చేయించుకోవచ్చు. అండ్ బెడ్రూమ్ గుమ్మాలు వచ్చేసరికి గ్రానైట్తో తీసుకున్నారు బెడ్రూమ్ బాత్రూమ్ గుమ్మాలు అనేవి. మిగిలినవన్నీ కూడా టేకే యూజ్ చేశారు చూడండి. పూజా రూమ్తో సహా మొత్తం గుమ్మాలన్నీ కూడా టేకే వచ్చాయి. సో ఈ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది 10 × 11 సైజ్ బెడ్రూమ్ ఇది. సో టాప్లో సీలింగ్స్ అన్నీ కూడా ప్లెయిన్గానే వచ్చేసాయి, సింపుల్గా తీసుకున్నారు. పిఓపి సీలింగ్స్ ఇవి. అండ్ అవి కబోర్డ్స్ వచ్చాయి. ఈ బాత్రూమ్ ప్రస్తుతానికి లాక్లో ఉంది, అందుకే చూపించట్లేదు. అది కూడా సేమ్ ఆ బాత్రూంలోనే ఉంటుంది. సో చూసారు కదా, పూజా రూమ్కి ఇచ్చిన గుమ్మం కూడా టేకే, డోర్ మొత్తం అంతాని.
హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇది మంచి లొకేషన్ అయితే ఉంది. ప్రైస్ అనేది వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక 61 లక్ష అయితే చెప్తున్నారు, 61 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు మీరు ప్రైస్ విషయంలో కూడా. ఎవరైనా నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లా ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే డోర్స్ ఏం పెట్టలేదు అండ్ కమోడ్స్ కూడా ఏం పెట్టలేదు. ఇక్కడ బ్యాక్ సైడ్ అంతా కూడా వాల్ వచ్చేస్తుంది. మ్యాక్సిమం మెయిన్ వర్క్స్ అన్నీ కూడా చేసేసారు. ఆ ట్యాప్స్, కమోడ్స్ ఇట్లాంటివి, అంటే పెయింటింగ్స్, ఒక డబుల్ కోటింగ్ వేయడం, ఇట్లాంటి చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. సో అవి కూడా కంప్లీట్ చేసుకొచ్చేస్తారు. సో స్లోగా మనం పైకి అయితే వచ్చేసాము. అన్నీ కూడా 9 by 12 size కాలమ్సే. అండ్ ఇది ఒక లేఅవుట్లో అయితే ఉంటుంది. లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు దీనికి ఈజీగాని. అండ్ ఫ్రంట్ మనం చూసుకున్నట్లయితే కనుక రోడ్డు ఒకసారి చూపిస్తాను చూడండి. 33 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. డ్రైనేజ్ లైన్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి ఇందులోని. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.